సభకు నమస్కారం. వేది వేదిక అలంకరించిన పెద్దలకు, ముఖ్యంగా దశరథరామిరెడ్డి అన్నకు అందరికీ నమస్కారం. ప్రభుత్వాలను విమర్శించేదానికంటే ముందు రైతులను విమర్శించాలనుకుంటున్నాను నేను. ఆయన పన్నెండు సంవత్సరాల నుండి మన కోసము ఎన్ని సమస్యలు, ఎన్ని ఆయనకి ఎన్ని సమస్యలు ఉన్నాయో నాకైతే వ్యక్తిగతంగా ఆయన సమస్య గురించి నాకు తెలియదు దశరథరామిరెడ్డి గారికి. కానీ నిరంతరము ఆయన నిద్రపోయినా, లేచినా, కలలో అయినా, ఏ దాంట్లో అయినా కూడా వేరే ఆలోచన లేకుండా రాయలసీమ అభివృద్ధి, రాయలసీమ సమస్యల కోసము వెతుకులాడము, ఆ సమస్యలన్నీ ఒక చోటకు చేర్చడం. ఇప్పుడు మన ముస్లిం సోదరుడు చెప్పినట్టు ఆయనకు శ్వాస అనేది ఏదైనా కూడా అదే దానిగా చేస్తూ ఉద్యమం ఉద్యమమే చేస్తూ వచ్చాడు. ప్రతి అంటే ఏ గవర్నమెంట్ మారినా కూడా ఆ గవర్నమెంట్కి వ్యతిరేకం చేస్తున్నాడు. కానీ తెలుగుదేశం వాళ్ళు, వైఎస్ఆర్సీపీ వాళ్ళు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన విషయం ఒకటి ఉంది. ఆయన తెలుగుదేశం గవర్నమెంట్లో ఉన్నప్పుడు తెలుగుదేశాన్ని విమర్శిస్తున్నాడు, వైసీపీ గవర్నమెంట్ వచ్చేప్పుడు వైసీపీని కూడా విమర్శిస్తున్నాడు. ఒక తెలుగుదేశం వాళ్ళనే కాదు, మీరు కొంతమంది అపార్థం చేసుకొని మాట్లాడుతున్నారు, అది తప్పు. ఆయన కేవలము రాయలసీమ సమస్యల గురించి ఏ ప్రభుత్వానైనా వ్యతిరేకించడానికి సిద్ధంగా ఉండే వ్యక్తి, కేసులకు భయపడే వ్యక్తి కాదు. కాబట్టి దయచేసి ఈ సమస్యలు ఇప్పుడు రాజకీయ నాయకుడు కళ్ళు తెరుచుకోవాలంటే ముందు మనం ఈ హాల్ నిండాలి కదా. ఊరికే ఎవరెవరినో ఎక్కడెక్కడో వాళ్ళు చేయలేదు ఇది చేయలేదంటే ఒత్తిడి చేస్తేనే కదా. చెరుకు రసం రావాలంటే దాంట్లో పెట్టాలా, పెట్టి తిప్పితే కదా వచ్చేది. మనల్ని ఎందుకు రావడం లే? అంతే తెల్లనెత్తిళ్ళు వచ్చి ఇక్కడ కూర్చుంటున్నారే, నల్లనెత్తులు ఒకరు రావడం లే. ముందు వాళ్ళ గురించి విమర్శించడం, మన సమస్య గురించి మనం ఎంతవరకు మనం గట్టిగా చేస్తున్నాము. ఈ ఈ సభ గురించి ఆయన దగ్గర దగ్గర నెల రోజుల నుండి ఎంత కష్టపడుతున్నాడు ఆయన. ఏం వానలు ఉంటే ఇంట్లో నుండి బయటికి పోయి చేలకు పోయి చూసి రావడం లేదా? కాబట్టి రాజకీయ నాయకుడు ఆలోచింప చేయాలంటే ఉద్యమాలు ఉంటేనే ఆలోచన చేస్తాడు, లేకపోతే నిర్లక్ష్యం చేస్తారు. ఇప్పుడు ఈరోజు రాయలసీమ సమస్యల గురించి, గుండ్రేవుల గురించి కానీ, సిద్ధేశ్వరం గురించి కానీ, ఇంకా ఉన్నాయి ఇప్పుడు పెండింగ్ ప్రాజెక్టులు కానీ, కొట్టకపోయిన ప్రాజెక్టుల గురించి కానీ ప్రజలకు ప్రజలకు తెలియజేస్తున్నది, ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతున్నది, ప్రభుత్వం ఆలోచన చేస్తున్నది ఎవరికి ఎవరి వల్ల? దశరథరామ లాంటి ఉద్యమకారుల వల్ల తెలుస్తుంది, లేకుంటే ఎట్లా తెలుస్తుంది? మీరు ఆలోచన చేయండి. ఏదైనా మనం అందరం కలిస్తే ఆయనకు సపోర్ట్ చేస్తేనే ఉద్యమం అవుతుంది, కానీ ఆయన ఒక్కడు పిడికిలు బిగిస్తే కాదు. పోయిన గవర్నమెంట్ వాళ్ళు ఈ రాయలసీమ గురించి ఆలోచన చేసిన వ్యక్తి ఒకే ఫస్ట్ వ్యక్తి వచ్చి నందమూరి తారక రామారావు గారు, తర్వాత అంతో ఇంతో దాన్ని అమలుపరిచిన వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు, తర్వాత ఇంకెవరు ఏమి చేయలేదు, చేయదలుచుకోలేదు, చేయడం లేదు. వాళ్ళు ఎంతసేపు ఉన్నా ఉచితాలు ఎన్ని ఇవ్వాలా, ఏ ఉద్యమాల నుంచి ఏ జాతిని, ఏ కులాన్ని, ఏ దాన్ని ఆకర్షించాలా, మళ్ళీ ఓట్లు ఎట్లా దండుకోవాలా, మళ్ళీ ప్రభుత్వం అధికారంలోకి ఎట్లా రావాలా, ఇదే ఈ నిరంతరమైన ఆలోచన. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, నిన్న ఆరు వందల కోట్లు ఖర్చు పెట్టి అక్కడ కర్నూలు సభ చేశారు. ఎవరికేం ఉపయోగం అండి దానివల్ల? ఆలోచన చేయండి. ఇప్పుడు ఈ ఇప్పుడు ఈ శాసనసభలో మనం టీవీలో చూస్తున్నాం, శాసనసభలో ఒక ఎమ్మెల్యే లేచి ఏదో ఒక కడప కడప జిల్లాలోనే ఒక చిత్తూరు జిల్లా ఎమ్మెల్యే ఒక ఆయన అదే కిరణ్ కుమార్ రెడ్డి మాకు తెలియదు అంటున్నాడు, కింది వాళ్ళని అడిగినా మాకు తెలియదు అంటున్నాడు. అంతే, ప్రశ్నకు సమాధానం వస్తుంది కానీ దానికి దానికైనా ప్రణాళిక, దానికైనా ఆచరణ జరగడంలా. కారణం ఏమంటే ఏది ఉద్యమంగా ఏది ఒత్తిడిగా తీసుకురావడం లే ఊరికే. బొత్స దశరథరామరెడ్డి గారు తెలుగుదేశాన్ని విమర్శించాడు అంటారు తెలుగుదేశం వాళ్ళు, ఆ పొద్దు కాంగ్రెస్ వైసీపీని విమర్శించాడు అంటాడు వాళ్ళు. ఆయన ఎవరిని విమర్శించడంలే, ప్రజల కోసం ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నాడు ఆయన. అది గుర్తు పెట్టుకోవాలి మనం. కాబట్టి దయచేసి మనమందరం పట్టుదలతో పికిడి పికిడి బిగించి ముందుకు వస్తే ఆయనకు ఏదో నిరుత్సాహం అయినా ఎక్కడికో ఏ సభకు ఎటువంటి పరిస్థితులు ఎట్లా జరిగినా నిరుత్సాహపడకుండా ఇదే పని మీద పొద్దున్న లేసే పేపర్లు తీసుకోవడం, కట్టింగ్లు చేయడం, సోషల్ మీడియాలో పంపించడం, ఎక్కడ గూగుల్లో చర్చ చేయడం, ఇవన్నీ ఎందుకు ఎవరి కోసం చేస్తున్నాడు? ఏ పులి మధ్యలో నీళ్లు పారుతాయన్నా, లేకుంటే పోలూరులో ఆయన సొంత ఊర్లలో నీళ్లు పారుతాయన్నా? ఈరోజు ఈరోజు రైతులకు అంతో ఇంతో అవగాహన వచ్చిందంటే ఆయన సేకరించి మనకు ప్రచారం చేసిన దానివల్లనే రైతులకు ఈ పొద్దు తెలుస్తూ ఉంది. కాబట్టి అది ముఖ్యంగా మీరు ఆలోచన చేయండి. ఇప్పుడు ప్రజానాయకులు వాళ్ళ ఓట్లు, వాళ్ళ సీట్లు, వాళ్ళ దాని గురించి ఆలోచిస్తారు కానీ ఏ ప్రభుత్వాలు కూడా రైతుల గురించి మాట్లాడలేరు. కాబట్టి దయచేసి మనమందరం సంఘటితంగా ఆయనకు మనం సహకరించి ఉద్యమాన్ని బలపడేట్టు చేయాలని చెప్పి కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన దశరథరామరెడ్డి గారికి ధన్యవాదాలు.